హాయ్ అండి, అందరికీ నమస్కారం. శనివారం రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను కొంటే అరిష్టమే. మన దేశంలో చాలామంది ప్రజలు వాస్తుశాస్త్రాన్ని నమ్ముతారు. ఇంటి వాస్తు సరిగ్గా లేకుండా ఉంటే ఆ ఇంటికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వారి ఇంటిని వాస్తుశాస్త్రం ప్రకారం ఉండేలాగా చూసుకుంటారు. వాస్తుశాస్త్రంలో శనివారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. ఆ రోజున కొన్ని వస్తువులను కొన్న వారికి సమస్యలు తప్పవని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. చాలామంది ప్రజలు వాస్తు సరిగ్గా లేదంటే ఎంత ఖర్చు చేసినా సరే వాస్తును సరిచేసుకోవడానికి వెనకాడరు. మరికొంతమంది వాస్తు సరిగ్గా లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. కొంతమంది కొన్ని రకాల వస్తువులను శనివారం కొనడం మంచిది కాదని చాలామంది వాస్తు పండితులు చెబుతూ ఉంటారు. శనివారం నాడు కరుణించమని శనిదేవుడికి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శనివారం రోజున కొత్త వస్తువులను కొనడం మంచిది కాదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ రోజున కొన్న వస్తువులను ఇంటికి తీసుకొస్తే అరిష్టమని, ఇంట్లో సంపద, ఆరోగ్యం బయటకు వెళ్ళిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాస్తు ప్రకారం శనివారం రోజు ఎటువంటి వస్తువులను కొనకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇనుము వ్యాపారస్తులు కూడా శనివారం రోజు ఇనుప వస్తువులను కొనడం కానీ అమ్మడం కానీ చేయకూడదు. ఇంకా చెప్పాలంటే వాహనాలను కూడా శనివారం రోజు కొనుగోలు చేయకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. శనివారం రోజు ఉప్పును అస్సలు కొనకూడదు. ఆ రోజున ఉప్పును కొనడం వల్ల ఆ ఇంటికి అరిష్టాలు జరుగుతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఆవ నూనెను కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. అంతేకాకుండా కలపతో తయారు చేసిన వస్తువులను శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకురావద్దని హెచ్చరిస్తున్నారు. ఇలా చేయడం వలన అనేక అశుభాలు జరిగే అవకాశం ఉంది. నల్లటి సూసు, నల్లటి బట్టలు ఇలా నలుపు రంగు వస్తువులను శనివారం రోజు ఇంటికి తీసుకురావడం వలన వాటితో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.